ఒరిస్సాలోని Konark దేవాలయం, సూర్య దేవాలయం ఇది. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది పూర్తిగా వివరంగా ఈ వీడియోలో మొత్తం చెప్పటం జరిగింది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి 13వ శతాబ్దంలో నిర్మించిన సూర్య దేవాలయం. మీరు ఇక్కడ మొత్తం క్లారిటీగా చూడొచ్చు విజువల్స్ మొత్తం. ఇక్కడికి వెళ్ళాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఫస్ట్ భువనేశ్వర్ చేరుకొని లేదా పూరి చేరుకొని ఈ రెండు చోట్ల నుంచి Konark సన్ టెంపుల్కి వెళ్ళటానికి రైలు మార్గము మరియు బస్సు మార్గము ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా పూరికి లేదా ఒరిస్సా రాజధాని భువనేశ్వర్కు డైరెక్ట్ ఫ్లైట్, ట్రైను, అలానే బస్సు మార్గాలు కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ ఈ వీడియోలో గమనించినట్లయితే మీరు ఇక్కడ చూడవచ్చు Konark sun temple. ఇప్పుడు మన పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ టెంపుల్ గురించి మనకి వివరంగా ఉంటుందండి. 8, 9, 10 తరగతుల్లో హిస్టరీలో, సోషల్లో మనకు ఉంటుంది. కానీ ఈ టెంపుల్ని మనం అక్కడ దగ్గరకు వెళ్ళి చూస్తే కానీ తెలియదండి. చాలా బాగుంటుంది శిల్పకళ కానీ, ఈ టెంపుల్ కానీ, మీరు ఇక్కడ వాతావరణం కానీ చాలా చాలా బాగుంటుందండి. అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. టెంపుల్ ఎంట్రీ ఫీజు వచ్చేసి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఎంట్రన్స్లో. ఇక్కడ మీరు చూడవచ్చు పెద్ద పెద్ద మెట్లు అండి, చాలా పెద్ద మెట్లు ఇవి, ఎక్కలేకపోతున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు అది సూర్య దేవాలయం. చాలా పెద్దవి అండి ఇవి మొత్తం కూడా. 13వ శతాబ్దంలో కట్టడం వల్ల చాలా వరకు ధ్వంసమైనది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం మళ్ళీ సరిచేస్తున్నారు. మీరు ఇక్కడ చూడవచ్చు బయట చాలా పెద్ద స్థలం అండి. దాదాపుగా ఇది ఒక 100-200 ఎకరాల ఓపెన్ ప్లేస్లో కట్టారు. మీరు ఇక్కడ చుట్టూ చూడవచ్చు. సముద్రం ఆడటానికి చాలా హైట్లో ఉంటుందండి. సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుంది. అంటే సముద్రానికి వచ్చేసి 4-5 కిలోమీటర్స్ రేంజ్లోనే ఉంటుంది. ఇక్కడ సూర్య దేవాలయం, తేలియాడే సూర్య దేవాలయం ఉండేదండి. ఇక్కడ సూర్యుని విగ్రహం ఉండేది. కింద పైన పెద్ద పెద్ద అయస్కాంత క్షేత్రాలు పెట్టి మన ఐరన్ విగ్రహాన్ని, సూర్యుడి విగ్రహాన్ని పెట్టి గాలిలో తేలియాడే సూర్య విగ్రహాన్ని పెట్టేవాళ్ళు. బ్రిటిషర్సు వాళ్ళ కంపాస్ డిస్టర్బ్ అవుతున్నాయి అని చెప్పేసి వాటిని, ఈ విగ్రహాలను వీటన్నిటిని కూడా ధ్వంసం చేయటం జరిగింది.
మీరు ఇక్కడికి లైవ్గా వచ్చి చూస్తే చాలా చాలా బాగుంటుందండి. temple కూడా the best ఉంటుంది. మీరు ఇక్కడ చూడవచ్చు, temple చాలా చాలా పెద్దది. ఇప్పుడు మీకు ఎదురు కనపడేది అక్కడ సింహద్వారం. అక్కడ నుంచి లోపలికి వెళ్తే విగ్రహం ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ గోడ కట్టారండి, లోపలికి ఎవరు పోకుండా. మీరు ఇక్కడ చుట్టూ చూడవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ టైం కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ చక్రాల్లో నుంచి సన్డైల్ అంటారు దాన్ని. మీ గుడి గురించి మీరు ఇక్కడ లైవ్గా వెళ్ళి చూస్తేనే తెలుస్తుందండి. చాలా చాలా బాగుంటుంది హిస్టారికల్గా శిల్పకళ కానీ. ఈ గుడి గురించి ఒక వీడియోలో చెప్పటం చాలా కష్టం. చాలా చాలా బాగుంది temple అయితే. మీరు లైవ్గా ఎగ్జాంపుల్ మీరు అక్కడికి వెళ్ళి చూస్తే కానీ దీన్ని అనుభూతి చెందలేరు మీరు. ఈ temple చాలా చాలా బాగుంది. మీరు ఇక్కడ డ్యామేజ్ అయినాయి మొత్తం ఇక్కడ కన్స్ట్రక్షన్ మళ్ళీ కడుతున్నారు పురావస్తు శాఖ వాళ్ళు. గైడ్స్ కూడా అందుబాటులో ఉన్నారండి ఇక్కడ. ఇప్పుడు మీకు కనపడే ఆయన గైడ్ కూడా 100 రూపీస్ తీసుకొని మొత్తం వివరంగా తిప్పి చూపించి చెప్తున్నారు. గ్రూప్గా వస్తే సపరేట్గా సింగిల్ పర్సన్కి 100 ఛార్జ్ చేస్తున్నారు. గ్రూప్గా వస్తే వాళ్ళ రేటు విడిగా ఉంది. మీరు ఎంట్రన్స్లోనే టికెట్ తీసుకునే కాడే గైడ్స్ కూడా ఉంటారండి, గమనించవచ్చు. పూరి నుంచి వెళ్ళాలనుకుంటే టికెట్ 20 రూపీస్ అండి. 20 కిలోమీటర్లు ఉంటుంది పూరి నుంచి. భువనేశ్వర్ నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ వస్తుంది, ఒక కొద్దిగా ఒక 50 అలా వస్తుంది భువనేశ్వర్ నుంచి. కానీ చాలా చాలా బాగుందండి temple. వెళ్ళటానికి కూడా బస్సెస్ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాయండి. మీరు పూరి వెళ్తే, పూరి కానీ భువనేశ్వర్ కానీ వెళ్తే తప్పకుండా చూడవలసిన ప్లేసుల్లో ఈ సూర్య devalayam ఒకటండి, Konark సూర్య దేవాలయం. పిల్లల్ని మాత్రం తప్పకుండా తీసుకెళ్ళండి, చాలా చాలా బాగుంటుందండి. చాలా పెద్ద temple. మీరు వెళ్తే మాత్రం ఒక్కసారి కూడా ఫీల్ అవ్వరు, అంత బాగుంటుంది temple మాత్రం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ temple మన telugu రాష్ట్రాల నుంచి పూరికి కానీ డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయండి. విజయవాడ కానీ, తిరుపతి నుంచి కానీ, అలానే హైదరాబాద్ నుంచి కానీ. హైదరాబాద్ నుంచి కూడా నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి. మీరు కంపల్సరీ వెళ్ళవలసిన టెంపుల్స్లో ఇది ఒకటండి. temple అనే కాదు, చిత్రకళ చాలా ఉంటుంది. ఈ temple మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, అన్నీ కూడా చాలా బాగుంటాయి. Thank.